దినము దేవుని మాటగా సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయము ఐదో వచనాన్ని ధ్యానించుకుందాం. ఈ అరణ్యంలో చచ్చుటకు ఐగుప్తుల నుండి మీరు మిమ్మల్ని ఎందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేవు, చవిసారము లేని ఈ అన్నము మాకు అసహ్యమైనది అని ఇశ్రాయేలీసు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి చదవబడినటువంటి ఈ వాక్య భాగం యొక్క పూర్వపరాలు మీకు తెలిసి ఉన్నవే, కానీ ఒక్కసారి మరలా మనం మననం చేసుకునే స్థితికి వెళ్దాం. దేవుడు ఆకాశం నుండి కురిపిస్తున్న మన్నాను ఇశ్రాయేలు పంట వేయలేదు, నీళ్లు పోయలేదు, దున్నలేదు, విత్తనాలు వేయలేదు. ఇవేమీ చేయకుండానే దేవుడు వారికి మన్నానిస్తే వారికి కృతజ్ఞత లేనటువంటి అనుభవము, తృప్తి లేనటువంటి అనుభవంలో వారు జీవిస్తూ ఉన్నారు. ఎడారిలో మన్నా కురిస్తే ఇసుక మీద పడుతుందేమోనని ముందుగా ఆ ఇసుక నేల మీద కూడా మంచును కురిపించి, ఆ మంచు మీద మన్నాను కురిపించి, మరి ఇంతగా దేవుడు వారి పట్ల మంచి కార్యాలను చేసినప్పుడు వారు తృప్తి లేని జీవితం కలిగి ఉన్నారేమో. దేవుడు ఈ దినము నీతో కూడా ఈ విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నారు. మరి నువ్వు దేవుడిచ్చినటువంటి ఆహారం కావచ్చు, జీవితం కావచ్చు, జీవితంలో నీ పక్కన ఉంచినటువంటి వ్యక్తులను బట్టి కావచ్చు, నీ ఉద్యోగ బాధ్యతలను బట్టి కావచ్చు, ఏ విధమైనటువంటి దేవుడిచ్చిన వాటిని తృప్తిపరచ తృప్తి పడకుండా వెక్కిరించేటువంటి వ్యక్తిగా ఉన్నావా, తృణీకరించేటువంటి వ్యక్తిగా ఉన్నావా, విమర్శించేటువంటి వ్యక్తిగా ఉన్నావేమో ఒక్కసారి నీ జీవితాన్ని సరిచూసుకునేటువంటి వ్యక్తిగా నీవు ఉండాలి. దేవుడు నిన్ను ప్రేమించి ఉద్యోగాన్ని అనుగ్రహించినప్పుడు ఈ జీతం ఏం సరిపోతుంది, చవిసారం లేని జీ జీతం అని అనుకుంటున్నావేమో, తప్పుగా మాట్లాడద్దు. దేవుడు నీ పట్ల చేసినటువంటి మేలుకై నువ్వు కృతజ్ఞత చెల్లించే వారముగా ఉండాలి. నీ జీవితము వ్యర్థమైన ప్లేసుల్లో నువ్వు ఖర్చు పెట్టుకుంటూ నువ్వు దుర్వినియోగపరుచుకుంటున్నావు, కానీ దేవుడు నిన్ను ఎప్పుడు కూడా ప్రేమించేటువంటి దేవుడుగానే ఉన్నాడు. నీ భార్యను బట్టో, నీ భర్తను బట్టో, నీ బిడ్డలను బట్టో శాపంగా నీవు నిన్ను మాట్లాడుకుంటున్నావేమో. దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి స్తుతించకుండా ఆ చవిసారం లేని ఆరోగ్యం ఇచ్చాడని నువ్వు తృణీకరించుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నామేమో ఒక్కసారి గ్రహించుకో. దేవుడిచ్చినటువంటి తలాంతులను కావచ్చు, జీతం కావచ్చు, నీ జీవితంలో పెట్టినటువంటి వ్యక్తుల పట్ల నువ్వు తృప్తి పడేటువంటి వ్యక్తిగా ఉండాలి. నీకు ఇచ్చిన దానిలో తృప్తిని అనుభవిస్తూ దేవుణ్ణి స్తుతించే అనుభవంలోకి నువ్వు వెళ్ళాలి. కానీ దేవునికి ఉగ్రత తీసుకొచ్చేటువంటి అనుభవంలోకి నువ్వు ఎన్నటికీ వెళ్ళకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇందుని బట్టి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవుడు ఇచ్చిన విష ఇచ్చిన ఇచ్చిన దాంతో తృప్తి పొందేటువంటి వారముగాను, ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునేటువంటి వారముగాను ఉన్నప్పుడు, దేవునికి విధేయత చూపించి దేవునికి లోబడేటువంటి మనసు మనలో ఉన్నప్పుడు మనల్ని కాపాడే దేవుడుగాను, ఆయన ఇశ్రాయేల్ని కాపాడువాడు కునుకుడు నిద్రించుడు అన్నట్లుగా మన మన పక్షాన ఆయన నిలబడేటువంటి దేవుడుగా ఉన్నాడని గ్రహించి ఆయన ఎడల విధేయత చూపించేటువంటి వారముగాను, కృతజ్ఞత తెలిపే వారముగా ఉండాలని ఆశపడుతున్నాను. Thank you. Praise the Lord.